ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరుకు ప్రపంచ దేశాలన్నీ మద్దతుగా ఉంటున్నాయని విశ్రాంత మేజర్ శ్రీనివాస్ అన్నారు. పాకిస్తాన్ని ఓడించడం కోసం కాదు, భారత్ని నాశనం చేయాలనే దాని ఆలోచనని అంతం చేయడం కోసమే మొదటి నుంచి దేశం ప్రయత్నిస్తోందని తెలిపారు. అందుకే ఒక్క పౌర సముదాయం మీద కూడా మనం దాడి చేయలేదన్నారు.
నిన్న జరిగినటువంటి దాడిని మనం సమర్థవంతంగా తిప్పికొట్టామంటే అది ఒక రోజులో మనం చేసుకున్నటువంటి ప్రిపరేషన్ కాదు. గత కొద్ది సంవత్సరాలుగా మన ప్రిపరేషన్ అనేటువంటిది మన డిఫెన్స్ టెక్నాలజీని, ఇండిజీనియస్ టెక్నాలజీని, అలాగే మనం వేరే దేశాల నుంచి తీసుకురావాల్సినటువంటి ఆ యొక్క వెపనరీ సిస్టమ్స్ అండ్ టెక్నాలజీస్ ని మనం సమకూరుచుకుంటూ వస్తున్నాం అండి. భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మనకి పాకిస్తాన్ తోని చైనాతోని యుద్ధం వస్తుంది అనేటువంటి ఉద్దేశం మనకు ఉంది కాబట్టి మన యొక్క సిస్టమ్స్ ని ఎప్పుడు కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ ఉన్నాము, టెక్నాలజీస్ ని డెవలప్ చేసుకుంటున్నాం. ఎప్పుడైతే మనం ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది లాంచ్ చేసామో, ఆపరేషన్ సింధూర్ కి ప్రతిగా పాకిస్తాన్ ఖచ్చితంగా తన యొక్క దుందుడుకు చర్యలను ప్రారంభిస్తుంది అని చెప్పేసి మనకి తెలుసు. అదే విధంగా లైన్ ఆఫ్ కంట్రోల్లో విచ్చలవిడిగా కాల్పులు జరపడం, దానికి సమాధానంగా నిన్న మనం అంటే మేము కేవలం నువ్వు బార్డర్ లో కాల్పులు జరిపితే నేను నీ యొక్క ఇన్సైడ్ డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా కొట్టగల కెపాసిటీ మాకు ఉంది అని చెప్పి ఇటు Indian Army, Indian Navy, Indian Air Force joint గా తీసుకొచ్చినటువంటి ఒక ఆపరేషన్ లో చాలా సమర్థవంతంగా తిప్పికొట్టగలిగాము. అలాగే మనం రష్యా నుంచి తెచ్చుకున్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉందో అవి చాలా అద్భుతంగా పనిచేశాయి. పాకిస్తాన్ ప్రయోగించినటువంటి డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రోన్స్ ని మనం చాలా సమర్థవంతంగా గాల్లోనే పేల్చేయగలుగుతున్నాం. సాధారణంగా యుద్ధం చేసే కంటే ముందు మనం ఏం చెప్తారు అంటే శత్రువు యొక్క ప్రధానమైనటువంటి ఆయుధ భాండాగారాలను, కమ్యూనికేషన్ ని, వాళ్ళ యొక్క స్ట్రెంగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ క్రూషియల్ ఇన్స్టాలేషన్స్ ని నాశనం చేయండి అని చెప్పేసి చెప్తారు. అదే పని మన ఇండియన్ ఆర్మీ ఇప్పుడు చేసి చూపించింది. ఒక్క సివిలియన్ ఇన్స్టాలేషన్ మీద కానీ లేదా పౌర సముదాయం మీద కానీ దాడి జరపలేదు. ఈవెన్ మనం ప్రధాని ఇంటికి, ప్రధాని కార్యాలయానికి సమీపంలో మనం బాంబులు వేసాం తప్ప అది ఆయన భవంతి మీద వేయలేదు. అంటే ప్రెసిషన్ ఉన్నటువంటి మన ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ కి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి అక్కడ వేయడం అనేటువంటి పెద్ద కష్టమేం కాదు. అది మిస్ అవ్వలేదు, మిస్ చేసాం, మనం మిస్ చేసామండి అక్కడ ఖచ్చితంగా. కారణం ఏంటి అంటే వాళ్ళని చంపడం మన ఉద్దేశం కాదు, వాళ్ళ మన మీద యుద్ధానికి చెయ్యాలి, మనకు నష్టం కలిగించాలి అనేటువంటి ఆలోచన చంపడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. మొదటి నుంచి కూడా మనం పాకిస్తాన్ని ఓడించడం కాదు, భారత్ ని నాశనం చేయాలి అనేటువంటి ఆ పాకిస్తాన్ యొక్క ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన దెబ్బతీయడం కోసమే మన ప్రయత్నాలు జరుగుతున్నాయండి. అదేవిధంగా ఉగ్రవాదం మీద చేస్తున్నటువంటి ఈ పోరుకి మన భారతదేశం, ప్రపంచమే ఉగ్రవాదంతో బాధపడుతుంది.
పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది. ఈ రోజు భారతదేశం దాన్ని అడ్డుకుంటుంది. కాబట్టి ప్రపంచ దేశాల మద్దతు అనేటువంటిది మన భారతదేశానికి ఉందండి. కాబట్టి ఒక్క అడుగును వేస్తే పది అడుగులు నేను వేస్తాననే విధంగా మనం ఆ యొక్క జవాబు అనేటువంటి చెప్తున్నాం. మనకి హిందీలో ఒక కహావత్ ఉన్నదండి, పత్తర్ కా జవాబ్ ఈట్ సే దేంగే అనే విధంగా. నువ్వు శ్రీనగర్, పఠాన్ కోట్ లేకపోతే ఈ బార్డర్ డిస్ట్రిక్ట్స్ లో నువ్వు ఏదన్నా ప్లాన్స్ చేస్తే నీ యొక్క ఇన్సైడ్ సిటీస్ ఏదైతే ఉందో ఇస్లామాబాద్ తో సహా మొత్తం సర్వనాశనం చేయగలిగినటువంటి టెక్నాలజీ మన దగ్గర ఉంది అని చెప్పి మనం ఆ యొక్క రాఫెల్ యుద్ధ విమానాలను ఉపయోగిస్తున్నాం, ఐఎన్ఎస్ ఉపయోగిస్తున్నాం. ఎల్ఓసిలో మాత్రమే కాకుండా అక్కడ బార్డర్ లో ఆనుకున్నటువంటి కొన్ని దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ లో ఏదైతే వచ్చినాయో వాటిని అన్నింటి ఎప్పుడైతే కొట్టామో పగతో రగిలిపోతుంది. అంతర్జాతీయ సమాజంలోనే కాదు, ఈవెన్ పాకిస్తాన్ లో కూడా పాకిస్తాన్ ఆర్మీ అంటే పరువు పోయింది. పోయింది కాబట్టి వాళ్ళు ఏదో రకంగా మేము భారతదేశం మీద దాడి చేశాము, మేము నష్టం కలిగించామని చెప్పి వాళ్ళ పరువు కాపాడుకునేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఏం చేశారంటే అమృత్సర్ని టార్గెట్ చేశారు, కొట్టామండి. అటు పంజాబ్ లో జరిగినటువంటిది మనం తిప్పికొట్టాము, సక్సెస్ఫుల్ అయినప్పటికీ ఎటువంటి నష్టం మనకు కలగలేదు. అలాగే శ్రీనగర్, జమ్మూ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో కూడా వాళ్ళు దాడులు చేశారు. చాలా వరకు మనం తిప్పికొట్టాం. ఒక ఏడు బ్లాస్ట్లు అనేటువంటివి వాళ్ళు చేయగలిగారు. అందులో కూడా మనకి ఎటువంటి డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ కానీ పౌరులకు కానీ ఏమాత్రం నష్టం కలిగించలేకపోయారు. వాళ్ళ ప్రయత్నం అంతా కూడా మన డిఫెన్స్ ఇన్స్టాలేషన్స్ మీద, ఎయిర్ ఫోర్స్ బేసుల మీద, రన్వేల మీద ఉంటాయి. ఈవెన్ వాళ్ళు మన భారతదేశంలో ఉన్నటువంటి రన్వేలు కొట్టినా సరే మనం ఎంత ప్రీ ప్లాన్డ్ గా ఉన్నామంటే మన ఎయిర్ ఫోర్స్ విమానాలు మనకి ఆల్టర్నేటివ్ లొకేషన్స్ ఉన్నాయండి. అలాగే అవసరమైతే మనం సముద్రం నుంచి కూడా వెళ్ళిపోవడానికి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయండి. కాబట్టి ఒక లక్ష్యం అంటూ లేకుండా కేవలం ప్రతీకారమే లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళు ఏది లక్ష్యాన్ని ఛేదించగలిగితే దాన్ని ఛేదించడం కోసం వాళ్ళు పిచ్చి పట్టినట్టు ముందుకు వస్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ అనేటువంటిది ఉగ్రవాదుల్లా ప్రవర్తిస్తున్నారండి. అసలు ఒకే రోజు పుట్టినటువంటి రెండు కంట్రీస్ మనం ఒకటి ఇంతలా డెవలప్ అయ్యాము, వాళ్ళు అలా ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళ యొక్క యాటిట్యూడ్, మానసిక స్థితి. వాళ్ళ ప్రతిదీ కూడా మతం మౌఢ్యం, మతం చాలా అవసరం, మతం మీరు తీసుకోండి, మతం యొక్క హెల్ప్ తీసుకోండి, మీరు ఏ మతాన్నైనా సరే మీరు ఫాలో కండి, కానీ ఇతర మతాల్ని ద్వేషించొద్దు. కాఫీర్లుగా ప్రకటించి ఆ వాళ్ళని చంపి, ఇతర మతస్థులను చంపి మేము కాఫీల్ని పంపడం చంపడం ద్వారా మేము ఆ దేశభక్తిని చాటుకుంటున్నాము లేదా మా మతానికి ప్రయోజనం చేస్తున్నాం అనేటువంటి ఈ భావన ఏదైతే ఉందో, ఈ ఆలోచన ఏదైతే ఉందో పాకిస్తాన్ యొక్క ఆలోచనని, దాన్ని చంపేంత వరకు కూడా మనకి ఈ సమస్యలు అనేటువంటి ఉత్పన్నం అవుతూనే ఉంటాయండి.